Praise the Lord. Welcome to Mercy Sham YouTube channel.
మనం ఇప్పుడు స్తుతుల ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. మహోన్నతుడా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. మమ్మల్ని కాచి కాపాడుతున్నందుకై నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను. నిత్యము పూజపడుచున్నవాడా, పూజింపబడుచున్నవాడా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. అయ్యా, ఎన్నికలేని మమ్మల్ని ప్రేమించినందుకై నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. యేసయ్యా, నీవే మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. సజీవుడా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా. స్తుతుల పాత్రుడా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయనా, నీకే వందనాలు. స్తోత్రార్హుడా, నీకే వందనాలు. స్తోత్రం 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 నాయనా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయనా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. స్తోత్రం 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 నాయనా. యేసయ్యా, ఈ ఉదయకాలం సమయంలో మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుని నాయనా, అయ్యా, నిన్ను స్తుతించడానికి, నిన్ను కీర్తించడానికి ఇచ్చిన భాగ్యమును బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయనా. యేసయ్యా, అవును నాయనా, ఎంతమంది అయితే ప్రభువా అయ్యా ప్రార్థన సహాయం కోరినారో వాళ్ళందరినీ నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నాయనా. యేసయ్యా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను. వారి ప్రార్థన అవసరం అయ్యా నీవే తీర్చమని అడుగుచుంటున్నాను నాయనా. యేసయ్యా, ఎవరైతే ప్రభా అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళందరినీ నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నాయనా. యేసయ్యా, వారి అనారోగ్యంని తీసివేయండి నాయనా, నీవే ముట్టి స్వస్థపరచమని అడుగుచుంటున్నాను. నీ గాయపడ్డ హస్తంతో మీరు వాళ్ళని తాకమని అడుగుచుంటున్నాను నాయనా. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను. వారికి గొప్ప రక్షణ అనుగ్రహించమని అడుగుచుంటున్నాను నాయనా. అవును నాయనా, నువ్వు వాక్యంలో సెలవిచ్చిన తల్లిదండ్రుల కంటే ప్రభా నువ్వు ప్రేమిస్తున్నావు అని అంటున్నావు ప్రభా. యేసయ్య, తల్లిదండ్రులు విడిచిన ఎడబాసిన ప్రభా నీవు విడువవు ఎడబాయవు నాయనా. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయనా. యేసయ్య, నీ ప్రేమ అంత గొప్పది నాయనా. యేసయ్య, నీ ప్రేమకు ఏమి కూడా చెల్లించలేము నాయనా. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను. నీ అపారమైన ప్రేమ మాపై చూపించినందుకు నీకే వందనాలు చెల్లించుకుంటూ ఈ చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాం.
యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా నుండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా నుండిన ఎడల నేను సమాధిలోనికి దిగిన వారి వలె అగుదును. నేను నీకు మొరపెట్టునప్పుడు నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులు ఎత్తునప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. భక్తిహీనులు పాపము చేయు వారిని నీవు లాగివేయునట్లు నన్ను లాగివేయకుము. వారు దుష్ట ఆలోచన హృదయములో నుంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు. వారి క్రియలను బట్టి, వారి దుష్ట క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయుము. వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయుము. వారికి తగిన ప్రతిఫలమిమ్ము. యెహోవా కార్యములను వారు లక్ష్యపెట్టరు, ఆయన హస్తకృత్యములను వారు లక్ష్యపెట్టరు. కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును.
వాక్యము మన హృదయాలలో వర్ధిల్లును గాక. ఆమేన్. Thank you for watching my videos. Like, share, comment and subscribe to my channel.